ఓం శ్రీ మహాసరస్వతీదేవ్యై నమః. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఏడవ రోజు, తేదీ తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, తిథి సప్తమి, నక్షత్రం మూలా నక్షత్రం. ఈరోజు విశేషమైనటువంటి అలంకరణ శ్రీ మహాసరస్వతీదేవి అలంకరణ. నవదుర్గలలో భాగంగా ఏడవ దేవత అయినటువంటి కాలరాత్రి దేవిని మనం అర్చించుకుంటూ ఉన్నాము. ఈరోజు మూలా నక్షత్రం సరస్వతీ అమ్మవారి ఎంతో విశేషమైనటువంటి దేవిగా ఈరోజు అవతరించి ఉన్నారు. కావున సరస్వతి అమ్మవారి ధ్యానం చెప్పడం జరుగుతోంది. అందరూ కూడా సరస్వతి అమ్మవారి ధ్యానాన్ని విని తరించండి.
ఓం
ఓం ధ్యానం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంత విలసత్ శీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతా మాధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్దినీం.
ధ్యానం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసచ్చీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతా మాధారభూతాం పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్దినీం.